వీలైతే Like, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ news మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం.
గత ఆదివారం మధ్యాహ్నం సమయం ఢిల్లీలోని Rajiv Chowk metro railway station ఎప్పటిలాగే చాలా రద్దీగా ఉంది. అక్కడున్న ఒక ఎల్ఈడి తెరపై ఎప్పటిలాగే ప్రభుత్వానికి సంబంధించిన ప్రకటనలు వస్తున్నాయి. ఎప్పటిలాగే ఆ తెరని ఎవరూ పెద్దగా పట్టించుకోకుండా కదిలిపోతున్నారు. కానీ క్షణాల్లోనే అందరి చూపులు ఆ తెర వైపే మళ్ళాయి. అందుకు కారణం ఎప్పటిలాగా కాకుండా ఆ తెరపై పోర్న్ వీడియో ప్రత్యక్షమైంది. ఒక metro రైల్వే స్టేషన్లో అంత పెద్ద సౌండ్ సిస్టంతో పబ్లిక్ తెర మీద పోర్న్ వీడియో ప్లే అవుతూ ఉండడంతో ప్రజలు బాగా ఇబ్బంది పడ్డారు. అయితే కొందరు ఈ విషయాన్ని గాలికి వదిలేయకుండా తమ ఫోన్లో ఈ తతంగాన్ని బంధించారు. తమ సోషల్ మీడియా అకౌంట్స్లో Delhi metro ఆఫీసర్ల పనితనాన్ని ఎండగట్టారు. ఇప్పుడు ఆ వీడియో బాగా వైరల్గా వెళ్తోంది. ఈ విషయంపై స్పందించిన Delhi metro రైల్ అధికారులు ఆ ఎల్ఈడి తెరపై ప్రభుత్వ ప్రకటనలు వేసే బాధ్యత ఒక ప్రైవేట్ సంస్థకి ఇచ్చినట్లు, ఆ తెర పూర్తిగా అదే ప్రైవేట్ సంస్థ కంట్రోల్లో ఉంది. ఈ తప్పుకి పూర్తి బాధ్యత వారిదే. ఇది ప్రభుత్వ అధికారుల తప్పు కాదు. విచారణ మొదలుపెట్టాం, బాధ్యులని వదిలిపెట్టేది లేదు అంటూ సమాధానమిచ్చారు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో నిజంగానే హల్చల్ చేస్తోంది. ట్విట్టర్లో అందరూ జోకులు పేలుస్తున్నారు. ఇదే రకంగా అన్ని రైల్వే స్టేషన్స్ లో పోర్న్ వీడియోలు ప్రదర్శిస్తే ప్రయాణికులంతా రైలు మార్గాన్నే ఎంచుకొని బస్సులు వదిలేస్తారని కొందరంటే, ఉచిత ఇల్లు ఉచిత నీరులాగా ఉచిత పోర్న్ కూడా ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి పథకం, మీ డేటాను ఖర్చు చేయకుండా రైల్వే స్టేషన్స్ కి వెళ్ళండి అని మరికొందరు, జియో ఉచిత ఆఫర్ అయిపోతోందిగా, ఇక జనాలకి పోర్న్ చూసే అవకాశం తక్కువగా దొరుకుతుందని ప్రభుత్వం ఈ పని చేసిందేమో అని మరికొందరు జోకులు పేలుస్తున్నారు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతుంది.